ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎలవెలలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, గురువుగారు మహాలయ అమావాస్య వచ్చింది, తేలికైన ఉపాయం చెప్పండి, వంద పర్సెంట్ గ్యారంటీగా పని అవ్వాలి అని చాలామంది అడిగారు. మీకు బయట పితృతర్పణాలు చేయలేని వారు ఈ ఉపాయాన్ని చేయండి. ఇది ఇంటి దగ్గర చేసుకునే ఉపాయం. ఎలా చేయాలో చెప్తాను. ఈ ఉపాయానికి కొంచెం బియ్యం కావాలి. ఒక మీరు ఒక గిన్నె తీసుకోండి. ఈ పరిహారం అనేది మనకి శివపురాణంలో ఉంది. ఎవరైనా సరే ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా, అనారోగ్యపరంగా ఇబ్బంది పడుతున్నారు, ఏ పని చేసినా అవడం లేదు, ఎప్పుడు ఏదో ఒక ఆటంకం ఇలా కలుగుతున్నాయి అంటే మీ జాతకంలో పితృదోషాల యొక్క ప్రభావం ఉందని అర్థం. పితృదేవతలు శాంతించినప్పుడు మాత్రమే మనకి విశేషమైన ఫలితాలు కలుగుతాయి. సంవత్సరంలో ఒక్కసారైనా సరే మనం ఈ పరిహారాన్ని చేయాలి. అంటే పితృపక్ష అమావాస్యలు చేయవచ్చు. అలాగే ప్రతి అమావాస్య నాడు కూడా ఈ పరిహారం చేయవచ్చు. అంటే అమావాస్య అమావాస్య రోజు కూడా ఈ పరిహారం చేయవచ్చు. ముందుగా మీరు ఏం చేస్తారంటే ఒక పిడికిడి బియ్యం తీసుకోండి, ఇంట్లో వాడే బియ్యం. ఒక గిన్నెలో కానీ ప్లేట్లో కానీ వేయండి. తర్వాత ఇలా కర్పూరాన్ని తీసుకొని బియ్యం మీద పెట్టండి. ఈ గిన్నెని తీసుకొని ఈ ప్లేట్ తీసుకువెళ్ళి గుమ్మం బయట అమావాస్య రోజు సాయంత్రం ఆరు తర్వాత గుమ్మం బయట పెట్టండి, మీ ఇంటి గుమ్మం బయట. తర్వాత అలా పెట్టి నమస్కారం చేసుకుని పితృదేవత ఆయన మహానుకు నమస్కారం చేసుకుని ఇంట్లోకి వచ్చేయండి. రెండవ రోజు అంటే ఈ అమావాస్య తర్వాత మనకి నవరాత్రి మొదటి రోజు వస్తుంది. ఈ మొదటి రోజు మనం ఏం చేయాలంటే స్నానం చేసిన తర్వాత ఈ కర్పూరాన్ని ఇలా బియ్యం మీద పెట్టి వెలిగించాలి. నేను చూపిస్తాను. వెలిగించిన తర్వాత మనం వెలిగిస్తున్నప్పుడు మనకున్న సమస్య పితృదేవతల్ని కోరుకోవాలి. ఏమనంటే నాకున్న సమస్యలు తీరిపోవాలి. ఇలా మీరు బయట ఇంట్లో వెలిగించకూడదు, బయటే వెలిగించాలి. ఈ వెలుగుతున్న కర్పూరం అప్పుడు మనసులో కోరి చెప్పుకోవాలి, ఓ పితృదేవతలారా, తెలిసి కానీ తెలియక కానీ నేను తప్పు చేసి ఉంటే క్షమించమని కోరుకోండి. తర్వాత ఈ కర్పూరం వెలిగి ఆరిపోయిన తర్వాత ఈ బియ్యాన్ని తీసుకుని వెళ్ళి మీరు ఎక్కడైనా ఒక చెట్టు మొదల దగ్గర పోసేయండి, పక్షులకి ఆహారంగా పోసేయండి. ఇలా నవరాత్రి మొదటి రోజు మీరు చేయటం వల్ల మీ పితృదోషం తొలగిపోతుంది. అలాగే మీ పితృదేవత శాంతిస్తారు. మీరు చేసే వృత్తి వ్యాపారాలలో కలిసి వస్తుంది. పిల్లలు పెళ్ళి అవ్వకుండా ఇబ్బంది పడేవారి వివాహం జరుగుతుంది. అలాగే వ్యాపార అభివృద్ధి కలుగుతుంది. ఉద్యోగంలోనూ అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్న ఆ సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇది శివపురాణాంతర్గతంగా ఉన్న ఉపాయం. దీన్ని ప్రయత్నపూర్వకంగా చేయండి. మరొక తేలికైన షార్ట్ వీడియో ఈ వీడియో తర్వాత చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకు షేర్ చేయండి. చాలామంది అడుగుతున్నారు, గురువుగారు ఈ ఉపాయాలు చేస్తే ఫలితాలు వస్తాయా అని అడుగుతున్నారు. ఖచ్చితంగా ఫలితం వస్తుంది, ప్రయత్నం చేయండి. చాలా ఉపాయాలు చెప్పాను, మీకు ఏది అవకాశం ఉంటే చేయండి. అలాగే మీరు చాలామంది నన్ను ఫాలో అవ్వాలనుకునేవారు వాట్సాప్ గ్రూప్లో కూడా ఫాలో అవ్వచ్చు. వీడియో డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా ఇచ్చాను, దాంట్లో జాయిన్ అవ్వండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.